విశాఖలో రాఖీ పండుగ జరుపుకునేందుకు అంతా సిద్ధమవుతున్నారు. అయితే తీయని రుచులతో వేడుక చేసుకోబోతున్నారు. రాఖీలతో పాటు నోరూరించే స్వీట్లను విక్రయిస్తున్నారు. రాఖీ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు కూడా ఇస్తున్నారు. దీనిపై మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
రక్షాబంధన్ అంటేనే అన్నదమ్ముల ప్రేమకి, అక్కచెల్లెళ్ళ ప్రేమకి ప్రతీక. ముఖ్యంగా ప్రతి ఇంట్లోని కూడా తన అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని అక్క చెల్లెళ్ళు కాంక్షిస్తూ కూడా తన అన్నకి ఒక బంధనాన్ని అంటే రాఖీని ప్రజెంట్ చేస్తూ వాళ్ళు రాఖీని కడతారు. ఎందుకనంటే ఆ రాఖీ పండగ రోజు ఖచ్చితంగా అన్న చేతికి రాఖీ కడితే కనుక తను తన క్షేమం కోసం అండగా ఉంటాడు అన్నది అందరి నమ్మకం. అందుకోసం రాఖీ పండుగ జరుపుకునేందుకు విశాఖలో ప్రజలందరూ కూడా రెడీ అవుతున్నారు. అందుకోసం చూస్తే కనుక అటుపక్క రాఖీలు వివిధ రూపాల్లో మనకి ఆల్రెడీ మార్కెట్స్లోకి వచ్చేసాయి. రాఖీలన్నీ కూడా స్పెషల్గా అందంగా తయారు చేసి రాఖీలను కూడా మార్కెట్లో అందిస్తూ ఉన్నారు. అంతే తీయగా ఈ రాఖీ పండుగను జరుపుకోవడానికి స్వీట్ షాప్స్ నుంచి కూడా తమకి ఇష్టమైన అంటే తమ బ్రదర్స్కి కానీ సిస్టర్స్కి కానీ ఇష్టమైన స్వీట్స్ని గిఫ్ట్స్గా చేసేందుకు కూడా అందరూ కూడా రెడీ అవుతున్నారు. విశాఖపట్నంలో స్వీట్ షాప్స్లో ప్రత్యేకంగా రాఖీ ఫెస్టివల్కి సంబంధించి ప్రత్యేకమైన స్వీట్స్ని డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ గిఫ్ట్ ప్యాక్ కనుక చూస్తే కనుక ఒక రాఖీని కూడా అందులో ఉంచారు. అలాగే చిన్నపిల్లలకి ఇష్టమైన స్వీట్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రత్యేకంగా ఒక గిఫ్ట్ ప్యాక్ లో వీళ్ళంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ చూస్తే కనుక చాలా హెల్దీ అండ్ హైజెనిక్, ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు స్వీట్స్ కూడా చాలా హెల్దీ అండ్ హైజెనిక్ గా కూడా తీసుకునే దానికి ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి అందుకోసం తగినట్టుగా ఈ స్వీట్స్ కూడా వాళ్ళ ప్రత్యేకమైన గిఫ్ట్స్ ప్యాక్స్ లో రెడీ చేస్తున్నారు. ఈ రాఖీ పండుగని చాలా హ్యాపీగా అందరూ కూడా జరుపుకోవాలని అనుకుంటూ రాఖీలను పర్చేస్ చేస్తున్నారు. వాళ్ళ బ్రదర్స్ కి సిస్టర్స్ కి ఇష్టమైన స్వీట్స్ ని పర్చేస్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు మనతో. ఒకసారి రాఖీ ఫెస్టివల్ ని వాళ్ళు ఎలా జరుపుకుంటున్నారు, మరి రక్షాబంధన్ ప్రత్యేకత ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, ముందుగా మీకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. రక్షాబంధన్ అంటేనే ప్రతి ఇంట్లోని కూడా తమ అన్న అండగా ఉండాలని ఆడపిల్లలు కోరుతూ రాఖీలు కడతారు. అలాగే అన్నదమ్ములు కూడా తమ చెల్లెళ్ళు లేకపోతే అక్కలు బాగుండాలని చెప్పి వాళ్ళు కూడా రాఖీ కట్టించుకొని ఆ రక్షాబంధన్ని జరుపుకుంటారు. సో మీరు ఎలా జరుపుకుంటున్నారు ఈసారి?
ఈసారి మేము వైజాగ్ వచ్చాము. మేము ఉండేది హైదరాబాద్లో. ఇక్కడ మా అన్నయ్య వదిన ఉంటారు. ప్రతి సంవత్సరం ఆన్లైన్లో కడుతూ ఉంటాను. ఈసారి ఇక్కడ డైరెక్ట్గా వచ్చాము. సో అందుకే ఇవాళ రేపు అన్నయ్య వదినతో కలిసి ఉండి సెలబ్రేట్ చేసుకోవడానికని వచ్చాము. అన్నయ్య కోసం రాఖీ కొనుక్కున్నాము, అన్నయ్యకి ఇష్టమైన స్వీట్స్ కొనుక్కున్నాము. అండ్ రాఖీ పండుగ మీరు చెప్పినట్టుగా అన్న చెల్లెళ్ళది లేదా అక్క తమ్ముళ్ళకి ఒక స్పెసిఫిక్ బాండ్ అది. వాళ్ళ మధ్యలో ఉండే ఆ కేరింగ్ని కానీ ఆ ప్రేమను కానీ చూపించే బాండ్. సో దాన్ని ఇక్కడ కలిసి ఇప్పుడు అన్నయ్యతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
అది చూడండి, రక్షాబంధన్ జరుపుకోవడం అంటేనే చాలా హ్యాపీగా అన్నదమ్ముల బంధానికి ప్రతీకగా మేము అనుకుంటున్నాము. అందుకనే మేము ఇక్కడికి వచ్చి రాఖీలు పర్చేస్ చేస్తూ అలాగే ఇంట్లో పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఇష్టపడే స్వీట్స్ అన్ని కూడా పర్చేస్ చేసుకుంటూ ఉన్నాము. ఎందుకనంటే తీయని పండుగ, ఏ పండుగ అయినా కూడా ఒక తీయని రుచితో ప్రారంభించుకోవడం అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈసారి మార్కెట్స్లో వస్తున్న రకరకాల స్వీట్స్ని కానీ లేకపోతే గిఫ్ట్ ప్యాక్స్ని కానీ రాఖీల్ని కానీ తీసుకొని వెళ్ళి ప్రత్యేకంగా ఈ రాఖీ ఫెస్టివల్ని జరుపుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం అంటేనే హ్యాపెనింగ్ సిటీ. అందుకని ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఒక అందమైన ఫెస్టివల్ని, ఒక అందమైన మధుర అనుభూతిని కూడా పట్టుకొని వెళ్తుంటారు. అలా ఈసారి రాఖీ పండుగ జరుపుకునేదానికి చక్కని తీయని రుచులతో అలాగే మంచి అనుబంధాలని వీళ్ళంతా కూడా తీసుకుంటూ కూడా ఈసారి రాఖీ ఫెస్టివల్ని జరుపుకునేదానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ చూస్తే కనుక స్వీట్ షాప్స్లో మంచి నోరూరించే రకరకాల స్వీట్స్ అన్ని కూడా అందుబాటులోకి ఉంచుతున్నారు. అలాగే రాఖీల్ని కూడా రకరకాల మోడల్స్లో అందుబాటులోకి ఉంచుతున్నారు. ఏదేమైనా విశాఖపట్నంలో రాఖీ ఫెస్టివల్ని అయితే అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ రక్షాబంధన్ని జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.